భూమి దగ్గరికి నక్షత్ర వచ్చి నీ పెళ్ళి చెర్రీతోనే అని చెప్పడంతో భూమి షాకింగ్గా వింటూ ఉంటుంది. చెర్రీ గగన్ బావంతా స్మార్ట్ కాకపోయినా చెర్రీ కూడా చాలా మంచివాడే భూమి, నీ మీద ఈగ కూడా వాలనివ్వకుండా నిన్ను చాలా బాగా చూసుకుంటాడు, ఎందుకంటే చెర్రీ నిన్ను ప్రేమించాడు కదా అని నక్షత్ర మొత్తం నిజం చెప్తూ ఉంటుంది. అంతకుముందే చెర్రీని నిలబెట్టి శరత్చంద్ర పెళ్లి చేసుకోమని చెప్తే చెర్రీ చేసుకోనని చెప్పి ఉంటాడు. అయితే నక్షత్ర ఏమాత్రం వదలకుండా చెర్రీ భూమి కోసం రాసిన ప్రేమలేఖలన్నింటినీ కూడా శరత్చంద్ర చేతిలో పెడుతుంది. ఆ ప్రేమలేఖల్ని చూసిన శరత్చంద్ర ఇక అంటే చెర్రీ ఆల్రెడీ ముందే భూమిని ప్రేమించాడా, గగన్ పెళ్లి చేసుకుంటాడని తన ప్రేమని వదులుకున్నాడా అని అడుగుతూ ఉంటాడు. అంతేకాదు, ఇది చూడు, ఈ కాఫీ కప్పు చూడండి, భూమి బొమ్మ వచ్చేలా ఈ కాఫీ కప్పుని చెర్రీ భూమి కోసం ఎలా తయారు చేశాడో అని ఆ కాఫీ కప్పుని కూడా నక్షత్ర చూపిస్తూ ఉంటుంది. చూడు, నువ్వు మాత్రం భూమిని ఖచ్చితంగా పెళ్లి చేసుకొని తీరాల్సిందే అని శరత్చంద్ర చెర్రీతో తేల్చి చెప్పేసి ఉంటాడు. దాంతో చెర్రీ కుప్పకూలిపోయి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటే ఇక భూమి చెర్రీల పెళ్లి జరిగిపోతుంది, నేను గగన్ బావని పెళ్లి చేసుకుంటాను అని నక్షత్ర చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరోవైపు భూమి కూడా కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. త్వరలో నువ్వు చెర్రీ బావతో పీటలెక్కి తాళి కట్టించుకోవడానికి సిద్ధంగా ఉండు, నేను గగన్ బావతో తాళి కట్టించుకోవడానికి సిద్ధంగా ఉంటాను, బాయ్ భూమి అంటూ నక్షత్ర వెళ్ళిపోతుంది. ఒకవైపు చెర్రీ, ఒకవైపు భూమి, ఇద్దరూ కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటారు.